Hi friends, welcome back to Paaru Naresh Recipes. నేను పారిజాత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Aratikaya fry. Aratikaya fry ఎప్పుడు చేసినా టేస్టీగా రావాలంటే ఓసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో మరి ఈ ఫ్రై చేయడానికి ముందుగా మీడియం సైజులో ఉండే 2 అరటికాయలు తీసుకున్నానండి. ఇలా గ్రీన్ కలర్లో ఉండేవి తీసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా కడిగి పైన పొట్టుని పీలాప్ చేసి తీసుకుందాం. చూడండి, ఇలా ఆలుగడ్డను పీల్ చేసినట్లుగానే ఇలా పీల్ చేసి తీసుకోవాలి. ఇలా పొట్టును తీసేశాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా ఇలా చిన్న చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ అరటి ముక్కలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి ఒక గిన్నెలోకి వాటర్, ఉప్పు తీసుకొని ఈ ఉప్పు నీళ్ళలోకి యాడ్ చేసుకుందాం. ఇలా ఉప్పు నీళ్ళలో వేయడం వలన అరటికాయ ముక్కలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయండి. ఇవి కాస్త ఫ్రై చేశాక ఇందులోకి 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేయాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ పసుపు వేసి ఫ్రై చేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఒక అర నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేశాక ఇప్పుడు మనం వాటర్లో వేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలను తీసి యాడ్ చేయండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గించాక 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలి. కారం వచ్చేసి ఇక్కడ మీరు స్పైస్ తక్కువగా తినేవారైతే 1 టీ స్పూన్ కారమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టాక ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, అర టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేయండి. ఇలా ఈ పొడులన్నీ యాడ్ చేశాక మంటని తక్కువగా అంటే లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఒక 5-6 నిమిషాల పాటు ఇలాగే ఫ్రై చేయండి. చూడండి, ఇలా 5-6 నిమిషాల తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయడమే. చూడండి, పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ అరటికాయలు కూడా తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఈ Aratikaya fry తక్కువ టైంలో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది డైరెక్ట్గా అన్నంలోకైనా చాలా బాగుంటుంది, లేదా పప్పుచారు చేసినప్పుడు సైడ్ డిష్గా అయినా చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మరి మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.